పైడి జయరాజు బొమ్మ పెట్టిన అంటే చెప్పాలి ఇక్కడ. అది తెలుసా? అది బావిలో కప్పలాలు ఆంధ్రోళ్ళు, బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే కవులు కూడా ఆంధ్రాలో పేదోళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు కూడా సందేశం పోవాలి కదా. పోవాలంటే పిసి మహలనోబిస్, ఆయన ఫాదర్ ఆఫ్ ఇండియన్ స్టాటిస్టిక్స్, ఆయన ఏం చెప్పిండంటే, ప్రశాంత్ చంద్ర మహలనోబిస్ ప్లానింగ్ అంతా ఆయనే చేసిండు. ఆయన ఏం చెప్పిండంటే, data is backbone for planning, సంఖ్యలు గణాంకాలు ఉండాలి. ఆయన చెప్పింది ఏంటంటే, సక్సెస్ ఆఫ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అంటే సినిమానే, సినిమా రంగం కావచ్చు, కమ్యూనికేషన్ ఇంజనీరింగ్, టీవీలు కావచ్చు, రేడియోలు కావచ్చు, పత్రికలు కావచ్చు, ఇవన్నీ విజయం సాధించాలంటే success of communication engineering depends on quantitative linguistics. ఒక భాషను ఎంతమంది మాట్లాడతారు దాన్ని బట్టి ఆ సినిమా విజయవంతం అవుతుంది. తెలుగు సినిమా తీస్తే ఆంధ్ర తెలంగాణ నడవాలి కదా, వాళ్ళకంటే బుద్ధి లేకుండా తెలంగాణ తిట్టుకుంటూ తీసిండు వచ్చి నన్నే తిట్టుకుంటూ రాసారు వాళ్ళు. పరచూరు అంటాడు, నా పేరు యాదగిరి, మా ఊరు భువనగిరి, నా పని దాదాగిరి అన్నాడు. మరి దాదాగిరి చూపించాలి కదా వాళ్ళ మీద. ఎడమకాలు చెప్పు తీసుకొని 32 పనులు రాలగొట్టాలి కదా వాడికి. పెండలద్ది ఆ చైన్ కూడా చెప్పును కూడా పెండలద్ది ఆయనకు 32 పనులు రాలగొట్టాలి. వాడికి పైననేమో ఎర్ర చొక్కా, లోపలేమో పసుపు రంగు బని. వాళ్ళు మళ్ళీ మేము కమ్యూనిస్టులు అని చెప్తారు వాళ్ళు. ఇది గట్టిగా ఉన్నది ఉన్నట్టు అనుకుందాం. తెలంగాణ నారాయణ రెడ్డి ఉన్నప్పుడు ఈ అవలగాలకు, అవలగాలి, అవల అంటే గుడ్లగూబ శిష్యులు, గుడ్లగూబ పగటి వెలుతురు కనిపించేది కదా, ఉల్లు అంటే గుడ్లగూబ, దివాంధాలు పగటిపూట చూడలేము. వాడు ఉత్తరాంధ్రం తిడతాడు, రాయలసీమను తిడతాడు, తెలంగాణ తిడతాడు. సినారాయణ మెచ్చుకుంటాడు వాడు? సినారాయణ కూడా మెచ్చుకోడు. ఆయన ఏమనలే వాళ్ళని మెచ్చుకోరు. వాళ్ళు అన్నిటిని తిడతారు. పైడి జయరాజు బొమ్మ పెట్టిన అంటే చెప్పాలి ఇక్కడ. అది తెలుసా? అది బావిలో కప్పలాలు ఆంధ్రోళ్ళు, బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ సినిమా ప్రొడ్యూసర్ ఆడు ఎక్కడికి పోతే అక్కడ ఆ బావిని ఎక్కడ తీసుకుపోతాడు. పైడి జయరాజు మొట్టమొదటి పాల్కి అవార్డు వచ్చింది కదా, తెలంగాణ ఆయన కదా, కరీంనగర్ ఆయన కదా, మరి ఎందుకు పెట్టరు? ఆయన ఎన్ని సినిమాలు నటించిండు, మరాఠీ సినిమాలు, హిందీ సినిమాలు, ఏం తెలుసు అవలగాలకు? ఈ బేకూగాలకు ఏమి తెలియదు. పైడి జయరాజు పెట్టిన నారాయణ రెడ్డి ఏం పెడతారు వాళ్ళు? అని అడుగుదాం, నారాయణ రెడ్డి పెడతారు వాళ్ళు? పెట్టనే పెట్టరు. నారాయణ రెడ్డి ఎంత గొప్పోడంటే హనుమాజిపేట పాటలు రాసిన పోషమ్మ ఆమె పేరు, ఆమె చూసి ఇంత అందంగా చెప్పేటోళ్ళు ఎవరున్నారు, నాట్లేసేటోళ్ళు, కలుపు తీసేటోళ్ళు, వాళ్ళు ఎంత అద్భుతంగా చెప్తారు. అది ఆయన కూడా చెప్పిండు, చిన్నేశ్వరి కూడా చెప్పిండు.
వాళ్ళ భాష మనం వాళ్ళ దగ్గరనే తెలుగు నేర్చుకోవాలి, వాళ్ళ దగ్గరనే నుడికారాలు నేర్చుకోవాలి, వాళ్ళ దగ్గరనే సామెతలు నేర్చుకోవాలి. అవి సజీవంగా వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఇంగ్లీష్ చదువుకొని, సంస్కృతం చదువుకొని, హిందీ చదువుకొని, ఆఖరి చదువుకుంటే కూడా మన ఆత్మ పోయింది, మన భాష పోయింది, సంస్కృతం పోయింది. వాళ్ళ దగ్గరనే ఉంటాయి కదా సామెతలు. ఆయన రాసిండు, అవన్నీ రాసిండు పాటలు, పుస్తకాలు అద్భుతంగా ఉన్నాయని చెప్పిండు. చిన్నేశ్వరుడు కూడా అదే చెప్పిండు, పామరుల భాషను విశ్లేషించి మేము పండితులమైనామన్నాడు. చదువురానుల భాషనే కదా, నువ్వు చదువుకున్నాడు పుట్టించలే భాషను, చదువురానులే పుట్టించిండు. చదువుకున్నంత దొంగలే కదా, చదువురానుల నిజాయితీ పరులు, ఆదివాసులు, చెంచులు, గోండులు, కోయలు, దళితులు, మాలలు, మాదిగలు వాళ్ళే నిజాయితీ పరులు. చదువుకున్న వాళ్ళంతా land mafia, sand mafia, mine mafia, wine mafia, ఫోర్జరీలు, గీర్జరీలు, దొంగలే కదా. అందుకని తప్పును తప్పన్నారు కదా ఆచార్యులు, ఎప్పుడు తప్పన్నారా అనలే. అందుకనే నారాయణ రెడ్డి అదే చెప్పిండు, వాళ్ళ దగ్గర భాష నేర్చుకోవాలన్నాడు. ఇంకొక మాట, ఆయనకు కళాకారులు అంటే చాలా ఇష్టం ఉండేది, అందరికంటే ఎక్కువ ఒగ్గు కళాకారులు ఇష్టం ఆయనకు. చుక్క సత్య పేరున్నారు కదా, చుక్క సత్యని ఎంట పెట్టుకొని పోయేది అన్ని చోట్ల. ఎన్టీఆర్కి పరిచయం చేసిండు మీటింగ్లలో అన్ని చోట్ల. ఆయన లేకపోతే, నువ్వు లేకపోతే నేను మీటింగ్ పోనంటున్నాడు ఆయన. తెలుగు యూనివర్సిటీ ఆయన ప్రొఫెసర్ కూడా చేసిండు, చదువు లేదు ఆయన చేసిండు. అయితే ఆయన బాధపడ్డాడు, తక్కువ జీతం వస్తుందని, చదువు లేదని. చదువును బట్టేస్తారు కదా, ప్రొఫెసర్ అయితే హోదా అది, కానీ ఉద్యోగం కాదు అది, యూజీ స్కేల్ ప్రకారం రాదు. ఈయన బాధపడ్డాడు ఆయన. సినారే కూడా బాధపడ్డాడు, అయ్యో నేను అనుకోలేదు ప్రొఫెసర్ అంటే బాగా జీతం వస్తుంది అనుకున్నా అన్నాడు. అయితే ఆయన ఏం చెప్తుండంటే తనను చూపించుకుంటా, ఈడు చదువుకున్న పండితులు చుక్క సత్యం చూపించి వీరు, ఆయన వీరు అంటుండే, తననేమో ఈడు అంటుండే, వీరు చదువురాని మహాపండితులు అంటుండే. ఆయన చుక్క సత్యం అద్భుతంగా చెప్పేది కాదు చుక్క సత్య. ఎన్టీఆర్ కూడా ఫ్యాన్ అయిపోయాడు ఆఖరి చుక్క సత్య. ఏ చెప్పినా అట్లనే ఉంటుండే, ఒగ్గు కథలు, బుర్ర కథలు, వాళ్ళని ఎంత ఆదరించింది ఆయన. భాష అక్కడి నుంచి నేర్చుకోవాలన్నాడు, నిజాయితీ కూడా అక్కడి నుంచి. చదువు ఒకటే కాదు, చదువుకుంటే ఆయన చెప్పేది ఏంటంటే చదువుకున్నాడు ends up as English parroting joker. చిలక లెక్క ఇంగ్లీష్ మాట్లాడతాడు, తెలివి ఎక్కడ ఉంటుంది? ప్రపంచం చూసేటోనికే తెలివి ఉంటుంది, చుట్టూ తిరిగి వచ్చింది. గొంగడి నల్ల గొంగడి వేసుకొని, నల్ల మేకను తీసుకొని, నల్ల తుమ్మల చుట్టూ తిరిగితే వాడి చెట్టు సంగతి, పుట్ట సంగతి, గుట్ట సంగతి, పాము సంగతి, తేలు సంగతి, గడ్డి సంగతి, మేక ఏది తింటుంది, ఏది తినదు, నీళ్ళు ఎక్కడ ఉంటాయి, గడ్డి ఎక్కడ ఉంటుంది, పులి సంగతి, తొడేల సంగతి, అవన్నీ తెలుస్తాయి. చదువుకున్నానికి ఏం తెలుస్తుంది? వాడు ఎప్పుడు చూసిండు? ఐఏఎస్ వానికి ఏం తెలుసు? ఇట్లా మాట్లాడుతుండే సినారే. రెగ్యులర్గా మన తెలుగు యూనివర్సిటీ పోయి వైస్ ఛాన్సలర్ ఉన్నప్పుడు పోయి చాలా ఆయన వ్యతిరేకంగా కూడా రాసినాం కొన్ని. వాడెవడు రామ్మోహన్ నాయుడు అని ఉండే, వాడు నిర్ణయాలు చేస్తుంటే చంద్రబాబు నాయుడు పెత్తనం ఎక్కువైతే అది రాస్తే బాగా రాసినవా నువ్వు, వ్యతిరేకంగా రాసినా కూడా బాగానే రాసినావు అన్నాడు. ఈనాడులో వస్తే చంద్ర ఇంట్లో చద్దరం తింది, అంజ ఇంట్లో ఆవులు కాస్తున్నారంటే బాగా భలే సామెత రాసినవా అన్నాడు. బాధపడలే ఆయన. రాయి, don't spare me, నువ్వు నన్ను కూడా రాయి, ఉతికి పారేసి, నువ్వు నిజాలు చెప్పాలి నువ్వు అని చెప్తుంటే. అట్లా నారాయణ రెడ్డి నిజాయితీగా ఉన్నాడు, ప్రజల తరఫున ఉన్నాడు. ఆయన తెలవాలంటే సినిమా ఆంధ్రలో చెప్పిన ఉద్యమాలు లేడు ఆయన, నిజమే, ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టు ఉద్యమాలు లేడు, ఆయన సాహిత్యంలోనే ఉన్నాడు. అయితే దాశరథి మాత్రం ఉద్యమాలు ఉన్నాడు, నిజాం వ్యతిరేకంగా పోరాటాలు చేసిండు, జైల్లో పడ్డాడు, గోడల మీద తన రక్తంతో రాసిండు, రాచి రంగాచార్య కావచ్చు, కృష్ణమాచార్య కావచ్చు. ఒక విషయం చెప్తా, నారాయణ రెడ్డి ఒక మీటింగ్ పోయిండు, అక్కడ దాశరథి ఉన్నాడు, వెంగళరావు ముఖ్యమంత్రి. నాకు చెప్పిండు, నాకు తెలియదు ఆయన గొప్ప ఏముందని నేను అన్నాను నారాయణ రెడ్డి గారు, ఏముందండి ఆ కవితలు అంటే ఆయన చెప్పిండు, ఆయన రాసిన అగ్రిమెంట్ మంజీరా నీళ్ళ పంపకం గురించి తెలంగాణ మహారాష్ట్ర మధ్యన, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మహారాష్ట్ర మధ్యన అగ్రిమెంట్. ఆ మీటింగ్లో ఈయన ఆస్థాన కవిగా పాల్గొని మహారాష్ట్ర గోదావరి పుట్టినిల్లు మహారాష్ట్రము, గోదావరి మెట్టినిల్లు ఆంధ్ర రాష్ట్రము. మహారాష్ట్ర ముఖ్యమంత్రి శంకర్రావు, ఎస్బి చవాన్, మహారాష్ట్ర ముఖ్యమంత్రి శంకర్రావు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వెంగళరావు అన్నాడు. ఏముంది సార్ దీంట్లో అని నేను నారాయణ రెడ్డి అన్నా. అంటే వాళ్ళకి అర్థం కాలేదు బేకూఫ్లకు, వాళ్ళని మెచ్చుకోలేదు ఆయన, ఉన్నది ఉన్నట్టు చెప్పిండు, వాళ్ళు దాన్ని సప్పట్లు కొట్టిండ్రు, నన్ను బేకూఫ్లను చేసిండు అన్నాడు. నా సినారే అట్లా విశ్లేషించగలిగే శక్తి అంటే దాశరథిని మెచ్చుకున్నాడు, ఎంత అద్భుతంగా చెప్పిండు ఆస్థాన కాదు కాబట్టి చెప్పిండు, కానీ మెచ్చుకోలేదు కదా వాళ్ళు, నిజమే మెచ్చుకోలేదు. అంటే అట్లా విశ్లేషించే శక్తి కూడా నారాయణ రెడ్డి దాశరథిని ఎట్లా విశ్లేషిస్తుండే, అందరూ విశ్లేషిస్తుండే. మా ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడుతుండే, మేము అన్నాం ఆవులు ఇస్తే పేగులు లెక్క పెడతారు సార్, మరి దూడలు ఇస్తే ఏం లెక్క పెడతారు అన్న. అంటే ఏమయ్యా నువ్వు కూడా నా భాష నేర్చుకున్నావు అన్నాడు. మాటతోటి పండిత్ ఆయన చెప్తుంటే మీరు పండితులు సార్, పన్ అంటే శ్లేషార్థాలు సృష్టించడం, మాటను తిప్పి శ్లేషార్థాలు సృష్టించడం. ఫన్ దాన్ని పన్ అంటారు, పిఎన్ పన్. పన్ రాస్తే పండిత్ అవుతాడు లేదా పంతులు అవుతాడు. అంటే ఓ నా భాష నువ్వు నేర్చుకున్నావా అన్నాడు, ఇంగ్లీషే చెప్తున్నావు అని. ఆయన చక్కగా మేధావి, ఆయన ప్రజల కోసమే ఉన్నాడు. ఆయన మంచి కూడా చాలా చేసిండు, అవన్నీ చెప్పడానికి లేదు. అయితే ఆయన ఒకటి చెప్పేది, ఆంధ్ర వాళ్ళతో చెప్పేది, మీరు తెలంగాణలో ఉర్దూ ఉంటుందని చెప్తుర్రు, జంధ్యాల పాపయ్య శాస్త్రి అన్నాడు తెలంగాణ భాష అంటే తౌరక్యాంధ్ర అంటే టర్కిష్ తెలుగు అన్నారు. వాళ్ళ అవలగాల వాళ్ళకి తెలియదు, రాయకపోవాలి కానీ చెప్పిండు. వాళ్ళ దగ్గరనే ఎక్కువ ఉర్దూ ఉన్నది, వాళ్ళకి తెలియదు ఉర్దూ అని. కుర్చీ ఉర్దూ, చెప్పలు ఉర్దూ, కలం ఉర్దూ, కలం అంటే బలపం ఒరిజినల్గా, పట్టి ఉర్దూ, జుల్ఫాలు, జుల్ఫే, రేష్మి జుల్ఫే, పట్టు లాంటి వెంట్రుకలు, తల వెంట్రుకలు, జుల్ఫాలు. సర్కార్ జిల్లాలో అసలు తెలుగు మాట్లాడతారంటారు, సర్కారు ఉర్దూ, జిల్లా ఉర్దూ, అసలు ఉర్దూ వారికి తెలియదు. జోరుగా హుషారుగా షికారుకి వెళ్దామంటే జోరు ఉర్దూ, హుషారు ఉర్దూ, షికారు ఉర్దూ. మద్దతు వాపసు తీసుకున్నట్టు మద్దతు ఉర్దూ, వాపసు ఉర్దూ. తాజా ఖబర్ అంటే తాజా ఉర్దూ, ఖబర్ ఉర్దూ. వాని ఖబరే లేదు ఇది ఉర్దూ అనే సంగతి అన్నాడు ఆయన. వాళ్ళు ఆయన అట్లా విశ్లేషించి చెప్తుండే ఉర్దూ బాగా తెలుసు, ఈ అవలగాలకి ఏం తెలుసు, మాదే తెలుగు, మాదే స్వచ్ఛమైంది అనుకుంటారు వీళ్ళు. అందుకని మనం ఏం చేయాలంటే తెలంగాణ వాళ్ళము ఈ చాంబర్ని ఆక్రమణ మనది కదా, ఇది మన భూమి, మన సర్పకాశ భూమి. నువ్వేమని రా ఇక్కడ ఉంటా, నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోరా, వెళ్ళిపో ఇక్కడ నుంచి, వెళ్ళిపోతావా లేదా? మా తెలుగు సినిమాలు ఎవడు వాడు బ్రోకర్ కాదు, తెలంగాణ ఎవడు ఉంటాడు బ్రోకర్ గాడే, వాని మూతి నాకటోడే వాడు, వాని ముందు అనాలి ఎవడన్నా బ్రోకర్ గాళ్ళు అక్కడ ఉంటే, తప్పు చేయకుండా ఉంటే. అడుగు చేస్తున్నారు ఎవరన్నా తెలుగు సినిమాలు వస్తాయా, రిలీజ్ అవుతాయా? ఒక్క దేశభక్తి సినిమా ఉందా తెలుగులో? అంత బూత్ సినిమాలే కదా. నేను మరాఠీలో చూపిస్తా, కన్నడలో చూపిస్తా, బెంగాల్లో చూపిస్తా, ఎంత దేశభక్తి సినిమాలు, సామాజిక చింతన, దేశభక్తుల సినిమాలు ఉంటాయి. తెలుగులో అన్ని బూత్ సినిమాలే కదా. మరి ఎందుకు బాయ్కాట్ చేయమని చెప్పాలి? ఈ బూత్ సినిమాని బాయ్కాట్ చేద్దాం, మన సామాజిక అంశాలు ఉండేటి.
వెయ్యి ఓడల మరి తెలుసా వీరికి ఎవరికన్నా? నిర్మల్లో 1000 మంది గోండులను ఉరితీశారు రామ్జీ గోండు నాయకత్వంలో 1860లో. రామ్జీ గోండు తెలుసా ఈ దొంగలకు? మీకు బాయిల కప్పలు కదా వీళ్ళు, వీళ్ళకేం తెలుసు? గుడ్ల గుబ్బలు వీళ్ళు, గుడ్ల గుబ్బ కాదు తెలియదు. ఎప్పుడైనా తీసిరా తుర్రేబాజ్ ఖాన్ గురించి తీసిరా తెలుసా? తుర్రేబాజ్ ఖాన్ ఎవరు? తురుమ్ ఖాన్ అంటారు కదా. తుర్రేబాజ్ అంటే feather in the cap, కిరీటంలో షికిపించ మౌలి అని అర్థం. ఆ తుర్రేబాజ్ ఖాన్ ఎంతమంది 1857 ఎట్లా చంపేశారు? వాళ్ళ గురువు మౌలుద్దీన్ తీసుకుపోయి రాసాయన అండమాన్స్లో బంధించారు. చీదాఖాన్ ఎవరు తెలుసా వీళ్ళకు? నిర్మల్ తెలుసా? కొమురం భీం తెలుసా? మళ్ళీ మనమే తీయాలి, వాళ్ళు తీయరు కదా. అందుకని మనం ఇప్పుడు చెప్పాల్సింది ఏంటంటే వాడిని తీసేది కాదు. ఇప్పుడు మీటింగ్లు పెట్టుకున్నాం, వెళ్ళిపోయినాం, నారాయణ రెడ్డి గారిని స్మరించుకున్నాం, మంచిదే. కానీ ఉర్దూలో ఏం చెప్తారంటే నిశిస్తన్ గుఫ్తన్ బర్ఖాస్తన్, కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, వెళ్ళిపోయినాం, ఫాలో అప్ ఏది? ఇక్కడ నుంచి మనం ఒక తీర్మానం చేసుకోవాలి. నేను ఇంకో మీటింగ్ ఉంది. ఏంటంటే మళ్ళా తెలుగు సినిమాను ఈ బూత్ సినిమాల నుంచి విముక్తి చేస్తాం, పెట్టుబడి నుంచి విముక్తి చేస్తాం, ఈ మొనాపలి నుంచి విముక్తి చేస్తాం, ఏకాధిపత్యం నుంచి విముక్తి చేస్తాం. తెలంగాణ దొంగలు ఉంటే ముందు వాళ్ళని చెప్తా కొడతాం. వాళ్ళకి సద్దులు మోసే దొంగలు, వాళ్ళేమో దొంగలు. తెలంగాణ వాడు ఏమంటే దొంగలకు సద్దులు మోసే లంగలు, దొంగలకు సద్దులు మోసే లంగలను ముందు శిక్షించాలి. ఈ విముక్తి చేస్తాము, ప్రజల సినిమాలు తీస్తాం, పెట్టుబడి నుంచి విముక్తి చేస్తాం. ఆఖరికి ఏం లేదు, ఓటీటీలో తీసుకోవచ్చు, తక్కువ డబ్బులు తీసుకోవచ్చు, ఏం పెద్ద డబ్బులు అవుతాయి. క్రౌడ్ ఫండింగ్ చేద్దాం, ఇక్కడ నుంచి తీర్మానం చేసుకొని పోదాం, క్రౌడ్ ఫండింగ్ ద్వారా తీద్దాం. సర్వాయి పాపన్న సినిమా తీసేది. సర్వాయి పాపన్న గురించి తెలుసా ఈ దొంగలకు? సర్వాయి పాపన్న ఆయన గురించి, ఆయన మొఘల్స్ మీద యుద్ధం చేసి గెలిస్తే మొఘల్ రైటర్ కాఫీ ఖాన్ రాసిండు, చాలా గొప్ప యోధులని రాసిండు సర్వాయి పాపన్న. ఆ తర్వాత బార్బరా లండన్ నుంచి వచ్చి పరిచయం చేసింది సర్వాయి పాపన్న పుస్తకం రాసింది. ఆ తర్వాత రిచర్డ్ మెట్కాఫ్ వచ్చిండు, తర్వాత రాబర్ట్ ఈటన్ వచ్చిండు. ముగ్గురు ఇంగ్లాండ్ నుంచి వచ్చి పరిచయం చేసి రాసిండ్రు సర్వాయి పాపన్న మీద. మరి జయంత్ గౌడ్ ఎందుకు తీయాలి? వాళ్ళు ఎందుకు తీయద్దు? తీశారు ఎప్పుడన్నా? తీయరు. వాళ్ళకి తెలుసా సర్వాయి పాపన్న ఎవడు? బావిలో కప్పలు కదా, బేకూఫ్ గాళ్ళు. వానికి బుర్రలేదు కదా, వానికి బూత్ సినిమాలు తీస్తాడు. అందుకని వాని భాష నిషేధించాలి. రండి అనే మాట కూడా నిషేధించాలి. మనకి తెలియదు ఆ భాష. రండి అంటే బూత్ మాట కదా, సంస్కృతం అది. ఆయనకి తెలియదు, చదువు ఏముంది దానికి? రండాపుత్రులు అంటే ఏంటది? పచ్చి పచ్చి బూతు కదా, సంస్కృత పదం అది. అది అందుకని వాళ్ళ భాష మాట్లాడదు. అయ్యా వెంకటేశ్వర రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు అల్లుడు వెంకటేశ్వర రెడ్డి, సోలిపేట వెంకటేశ్వర రెడ్డి. అందుకని మనం నారాయణ రెడ్డి గారిని స్మరించుకుంటే చివరికి ఒక మాట చెప్పి ముగిస్తాను నేను. నారాయణ రెడ్డి గారి స్ఫూర్తి మనకు ఆదర్శంగా ఉండాలి. ఇక్కడ నుంచి తెలంగాణ భాష దాన్ని కుతుబ్ మినార్ మీద నిలబెట్టాలి, ఢిల్లీలో పట్టం కట్టాలి, దాన్ని కిరీటం పెట్టాలి, బంగారు కిరీటం పెట్టాలి. నా ఒక్కటి చివరి మాట ఏంటంటే, మనం ఆయన ఎందుకు తలుచుకోవాలంటే, ఆయన స్ఫూర్తి ఎందుకు కావాలంటే, గుజరాత్లో ఒక పద్యం ఉంది. దాని అర్థం ఏంటంటే, మన శరీరాన్ని శుద్ధి చేయడానికి నీళ్లు ఉన్నాయి, పిండి ఉంది.
పిండి అప్పుడు పిండే కదా, సబ్బు లేదు. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి నీళ్ళు లేవు, పిండి లేదు. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మహనీయుల జ్ఞాపకాలు ఉన్నాయి. వాళ్ళు గుర్తు చేసుకుంటే కారే కన్నీళ్ళు ఆత్మను శుద్ధి చేస్తాయి. అందుకని ఈ సభ పెట్టినందుకు సంతోషిస్తున్నాను, అభినందిస్తున్నాను మిత్రులను. బైరాగి మోహన్ బైరాగి, ఆయన కూడా బైరాగి. అందుకని ఇక్కడ నుంచి స్ఫూర్తి తీసుకొని ఒక తీర్మానం చేసిపోదాం, ఉత్తగా వెళ్ళిపోవద్దు. నేను సినిమాలు లేను, కానీ సినిమా మీరు ఏమైనా చేస్తే నేను దానికోసం పూర్తిగా నిల్చొని ఉంటా. పైడి అవలగాలను ఎందుకు పెడతలేరు వాళ్ళు? పైడి జయరాజు తెలుసా వాళ్ళకు? మీరు నెట్లో కొట్టి చూడండి, గూగుల్ ఎంత వస్తాయి ఆయన గురించి. ఎన్ని మరాఠీ సినిమాలు, ఎన్ని ముఖ్య సినిమాలు కూడా నటించారు. పృథ్వీరాజ్ కపూర్ వయసు ఆయన, ఆయన సమకాలి కూడా ఆయన. ముఖ్య సినిమాలు కూడా చేశారు, హిందీ సినిమాలు చేశారు. మొట్టమొదటి తెలుగు వాళ్ళందరిలో ఒక మొట్టమొదటి, తర్వాత అక్కినేని నాగార్జున వాళ్ళకి వచ్చి ఉండొచ్చు, కానీ మొట్టమొదటి ఫాల్కే అవార్డు వచ్చింది ఆయనకే. ఆయనకి వీళ్ళకి ఏం తెలియదు కదా, ఈ అవలగాలకి ఏం తెలుస్తుంది? అందుకని అవలగాలు తరింపాలి. దీపాలు పెడితే అవలగాలు పోతాయి. దీపాలు పెట్టిండ్రు అనుకోండి, గుట్లకు పోయి పారిపోయి. అవలా అంటే ఉల్లు, ఉల్లు సంస్కృతంలో ఉలూకము, ఇంగ్లీష్లో ఊలు. ఇవన్నీ ఒక దీపం పెడదాము, అన్నీ పారిపోతాయి. అటు దీపం మనం పెద్ద దీపం పెడదాము, పెట్టి వాటిని తరిమేద్దాము, లేదా దీపాన్ని తగలబెడదాము. మనం సొంతంగా మన తెలంగాణ సినిమా తీసుకొద్దాం. ఆ తెలంగాణ సినిమా కూడా ఆంధ్రలో తెలంగాణ రెండు చోట్ల నడిచినట్టు ఉండాలి.